కార్యకర్తలు అనుకుంటే కాందంటూ ఏమీ లేదు. ఇవాళ మరుగుదొడ్లు ఇచ్చింది, బియ్యం ఇచ్చింది, ముద్ర లోన్లు ఇచ్చింది, చిరు వ్యాపారుల లోన్లు ఇచ్చింది, వడ్డీ లేని రుణాలు ఇచ్చింది. ఇవాళ వరకు ప్రతి కార్యక్రమం చేసింది కేంద్ర ప్రభుత్వం తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది లేదు. దొరను తీసుకొచ్చి దొరకు పెత్తనం ఇచ్చి ముఖ్యమంత్రిని చేస్తే ఇవాళ కాళేశ్వరము పలిగిపోయింది. కనీసం బాహుబలి సెట్టింగ్ అన్నా ఇప్పటికి ఇంకా సురక్షితంగా ఉంది తప్ప ఇవాళ కాళేశ్వరము కూలిపోయి ఇవాళ పలిగిపోయే పరిస్థితికి వచ్చింది. కొత్త ముఖ్యమంత్రి కొత్త ముఖ్యమంత్రి గారు పాత ముఖ్యమంత్రిని తిట్టుకుంటా తిరుగుతున్నారే తప్ప ఇప్పటికీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలను ఏం చేద్దామనే ఆలోచన కూడా లేదు. అన్న, ఇది ఖమ్మంలో కొత్తగూడెంలో త్రిశూల దీక్షలు చేసిరు, విహెచ్పి నుంచి ఎన్నో కార్యక్రమాలు చేసిరు. ఇవాళ వరకు కూడా ఇవాళ వరకు కూడా అయోధ్య నుంచి భద్రాద్రి వరకు ఇవాళ రాములోరు లంకలో ఉన్న సీతమ్మ వారిని తీసుకురావడానికి భద్రాద్రి వచ్చినటువంటి ఈ పుణ్యక్షేత్రంలో రానున్న కాలంలో ఈ ఖమ్మం పార్లమెంట్ లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలవాలనేది నా ఆలోచన. ఖమ్మం పార్లమెంట్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. గతంలో కమ్యూనిస్టులు గెలిచారు, తర్వాత కాంగ్రెస్ గెలిచింది, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ గెలిచింది, ఆ తర్వాత బీఆర్ఎస్ రెండుసార్లు గెలిచింది. ఇప్పటికీ మా ఎంపీ గారు ఈ పని తెచ్చారు, లేకపోతే పలానా పార్టీ వల్ల ఈ పని జరిగింది, ఇప్పటి వరకు ఈ కొత్తగూడెం కానీ ఖమ్మం పార్లమెంటు కానీ ఈ పని జరిగిందని ఒక్కసారి ఏ పార్టీనైనా లేకపోతే ఏ ఎంపీనైనా చెప్పమనండి. ఒక ఎంపీ ఒక ఎంపీ గెలవలేదు ఇక్కడ, కనీసం ఎంపీటీసీ కూడా గెలవలేదు ఇక్కడ, కనీసం ఎంపీపీ లేరు, ఎంపీటీసీ లేరు, ఎవ్వరు లేకున్నా కేంద్ర ప్రభుత్వం ఈ ఖమ్మం పార్లమెంట్ ఈ కొత్తగూడెం దగ్గర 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 ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టి నేషనల్ హైవే చేసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఇకపోతే కమ్యూనిస్టులు ఒక పని చేస్తారు, రైలు నడుస్తుంటే రైలు రోకో చేద్దామంటారు, రైలు ఆగిపోతే రైలు నడవాలని ధర్నా చేద్దామంటారు, ఆగితే సాగాలంటారు, సాగితే ఆగాలంటారు తప్ప ఎజెండా ఉండదు, తలకాయ ఉండదు, ఏమి ఉండదు. ఇవాళ కమ్యూనిస్టులకు తెలంగాణలో తెలంగాణలోనే కాదు దేశం మొత్తం మీద కమ్యూనిస్టులను ఓడగొట్టింది భారతదేశం. కానీ ఇవాళకి తుడిచిపెట్టకపోయినా ఇవాళకి కూడా అక్కడో ఇక్కడో ఏదో ఒక పార్టీ తోకపట్టుకొని పొత్తని చెప్పి ఈ తెలంగాణలో ఈ ఒక్క సీటు గెలిచింది. ఈ ఒక్క సీటు ఏం చేస్తుంది అనేది ఒక్కసారి ఆలోచించాలి మీరు. ఆయనంటే నాకు గౌరవమే, కానీ కమ్యూనిస్ట్ పార్టీ ద్వారా జరిగే లాభం ఏంటనేది ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఇకపోతే ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఒక భావజాలం ఉన్న పార్టీ, అట్లాగే ఇప్పటి వరకు కూడా సంఘర్షణ ఆలోచనతో ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.